ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి పరమగీతములు పరమగీతములు ఐదవ అధ్యాయము పదే వచనం చదువుకుందాం. నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతన్ని గుర్తింపవచ్చును. ఉదయకాల వేళలో ప్రభు దినములో మరొక ఆదివారము ప్రభు బల్లకు సమీపించి ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ దేవాతి దేవుణ్ణి ఆయన చేసినటువంటి మేలును బట్టి, ఆయన చూపిన కృపను బట్టి ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆకాశ మహాకాశములు కలుగు చేసినటువంటి గొప్ప దేవుడు, పవిత్రుడైనటువంటి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, పావనుడైనటువంటి దేవుడు, పరమదేవుడైనటువంటి ఆయన, మహాదేవుడైనటువంటి ఆయనను, మహాత్మ్యము కలిగినటువంటి ఆయనను, మహిమాస్వరూపుడైనటువంటి ఆయనను, మహిమానిత్వములో దూతలతో కొనియాడబడుతున్నటువంటి ఆయనను, అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైనటువంటి ఆయనను, వర్తమాన భూత భవిష్యత్ కాలములో సర్వాధికారము కలిగినటువంటి ఆయనను, సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి ఆయనను, అల్ఫా ఓమేగా అయినటువంటి ఆయనను, ఉదయకాల వేళలో ఆత్మతో సత్యముతో ఆరాధించవలసిన వారం కాబట్టి. అందుకే కదా మనం చూస్తాం కీర్తనల్లో నూట యాభైవ కీర్తనలో నూట యాభైవ కీర్తన ఒకటవ వచనంలో, యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుణ్ణి స్తుతించుడి. ఈ ఉదయకాల వేళలో ప్రభు దినములో ఆయన సన్నిధిలో ఆయన బల్ల చుట్టూ ఒలివమొక్కల మీద చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి మనమందరము చేరి వచ్చాం. ఆయన ఎవరు అంటే పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు. నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు అని చెప్పేసి చూస్తుంటాం. అందును బట్టి మనం ఆయన మనము స్తుతించాలి. నా ప్రియుడు రత్నవర్ణుడు అనగా మంచి రంగు గలవాడు, ఎర్రనివాడు, సౌందర్యము కలిగిన వాడు. ఆ రత్నవర్ణుడు అంటే ఎర్రనివాడు, పరిశుద్ధ దేవుడు ఎర్రని వానిగా మారిపోయి మారిపోయాడు. ధవలవర్ణుడు అంటే తెలుపు, ఇది పరిశుద్ధతను చూపిస్తుంది. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడు. ఉదయకాల వేళలో ప్రభు దినములో పరిశుద్ధుడైనటువంటి ఆయనను, పరమదేవుడైనటువంటి ఆయనను పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి దేవుడు. ఉదయకాల వేళలో ఆ రత్నవర్ణుడు ధవలవర్ణుడైనటువంటి ఆయనను నోరారా మనసారా స్తుతించి గణపరిచి పూజించి నమస్కరించవలసిన వారం కాబట్టి ఆయన లక్షణాలు, ఆయన తలంపులు, ఆయన ఉద్దేశాలు, ఆయన సుగుణాలు, ఆయన చర్యలు, ఆయన ఆశయాలు, ఆయన స్వభావము, ఆయన ప్రభావము, ఆయన పరాక్రమమును బట్టి, ఆయన సౌందర్యమును బట్టి, ఆయన దైవత్వమును బట్టి, ఆయన మానవత్వమును బట్టి ఈ ఉదయకాల వేళలో నోరారా మనసారా ఆత్మతో సత్యముతో ఆరాధించవలసిన వారం కాబట్టి ఆయన ఎవరు అంటే పరిశుద్ధుడు అని చెప్పేసి చూస్తుంటాం. ఆయన ఎవరు అంటే ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. పరమగీతంలో మనం చూసాం కదా, ఆయన ఎవరు అంటే ఆయన ఎవరు అంటే ధవలవర్ణుడు. ధవలము ధవలవర్ణుడు అంటే తెలుపుకు సాదృశ్యం కాదు. ఇది పరిశుద్ధతను చూపిస్తుంది. అవును, ప్రభు దినములో ఆయన సన్నిధిలో పరిశుద్ధంగా హృదయం నిండా స్తుతులు నింపుకొని పరిశుద్ధమైన జీవితముతో పరిశుద్ధులైనటువంటి ఆయన సన్నిధిలో చేరి ప్రభువుకు మనము నోరారా స్తుతులు చెల్లించవలసిన వారముగా ఉంటున్నాం. ధవలవర్ణుడు అంటే ఎర్రని వాడు, పరిశుద్ధ దేవుడు ఎర్రగా మారిపోయాడు. అందును బట్టి మనము ఆయన ఎంతగానో మనము స్తుతించాలి. నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో ఆయన గుర్తించవచ్చు. అవును, పదివేల మంది పురుషులలో ఆయన గుర్తించవచ్చు. ఆయన ఎవరు అంటే అంత సౌందర్యము కలిగిన వాడు, అంత తేజస్సు కలిగిన వాడు, అంత మహాత్యము కలిగిన వాడు, ఆయన అంత ప్రజ్ఞ కలిగిన వాడు, ఆయన స్వభావము, ఆయన సౌందర్యము, ఆయన ఐశ్వర్యము ఎంతో గొప్పదో కదా. సమీపింపరాని తేజస్సులో అమరత్వములో వసిస్తున్నటువంటి గొప్ప దేవుడు, అటువంటి ఆకాశ మహాకాశములు కలుగ చేసినటువంటి గొప్ప దేవుడు. అటువంటి గొప్ప దేవుని ఉదయకాల వేళలో నోరారా మనసారా ఆయన స్తుతించి గణపరచవలసిన వారంగా ఉంటున్నాం. అది మాత్రమే కాదు, కానీ అక్కడ గమనించినట్లయితే ఆయన సౌందర్యాన్ని బట్టి మనము స్తుతించాలి. ధవలవర్ణుడు ఎర్రని వాడుగా మారిపోయాడు. ఎందుకంటే మన నిమిత్తమై, పాపులమైనటువంటి మన నిమిత్తమై, పరిశుద్ధులుగా చేయడం కొరకై, అపరిశుద్ధులముగా ఉన్నటువంటి మన నిమిత్తమై పరిశుద్ధులైనటువంటి ఆయన, ఉన్నవాడు అనువాడు, ఆది అంతమైనటువంటి వాడు, అత్యంత రహితుడు, ఆధారభూతుడు, సత్యవంతుడైనటువంటి ఆయన, ధవలవర్ణుడైనటువంటి ఆయన రత్నవర్ణుడుగా ఎర్రని వాడుగా మారిపోయాడు. నీ కొరకు నా కొరకు రక్తాన్ని చిందించాడు. ఆ రక్తము పరిశుద్ధమైన రక్తము, ఆ రక్తము నిర్దోషమైన రక్తము, ఆ రక్తము అమూల్యమైన రక్తము. ఆ రక్తములో మన ప్రతి పాపమును కడిగాడు. మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేశాడు. అటువంటి సౌందర్యము, సుందర రూపము కలిగినటువంటి ఆయన నీ కొరకు నా కొరకు ఆ సుందర రూపమును కోల్పోయాడు. లేత మొక్క వలె ఆయన, పదివేల మందిలో గుర్తింపదగినటువంటి ఆయన నీ కొరకు నా కొరకు ఆ సొగసును స్వరూపమును కోల్పోయినటువంటి ఆ సౌందర్య సు ఆ స్వరూపము కలిగినటువంటి ఆయనను మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరో వచనం చదువుకుందాం. ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనం. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించు? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? ప్రియమైన వార్లారా, ఆయన ఎవరు అంటే ఆదియందు వాక్యమైనటువంటి దేవుడు, వాక్యము దేవుని యొద్ద ఉన్నటువంటి వాడు, వాక్యము దేవుడైనటువంటి ఆయన వెలుగైనటువంటి ఆయన, సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆయన, ఆ ప్రతి మనుషుణ్ణి వెలిగించటానికి వచ్చినటువంటి ఆయన, ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటాం. ఆయన ఎవరు? ధవలవర్ణుడు. ఆయన ఎవరు? రత్నవర్ణుడు. ఆయన తెల్లని వాడు ఎలా రత్నవర్ణుడుగా ఉన్నటువంటి ఎర్రని వాడుగా మారి, రత్నవర్ణుడు ఎర్రని వాడుగా అయిపోయాడు. నీ కొరకు నా కొరకు ఆయన తృణీకరించబడ్డాడు, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు. కసాయి వాని ఎదుట ఎలాగైతే గొర్రె గొర్రెపిల్ల ఎలాగైతే మౌనముగా ఉంటుందో అలాంటి మౌనము దాల్చినటువంటి ఆయన నీ కొరకు నా కొరకు చేసినటువంటి ఆ పుణ్యకార్యమును బట్టి, ఆ పుణ్య బలియాగమును బట్టి తలపోసుకొని ఆత్మతో సత్యముతో ఆరాధించవలసిన వారముగా మనం ఉంటుంటాం. ఇక్కడ మనం గమనించినట్లయితే, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించు, నేను సత్యము చెప్పుచున్నాను. ప్రభువైన Jesus Christ శరీర శారీరక సౌందర్యము, ఆత్మ సౌందర్యము, లోపము లేని పౌ పరిశుద్ధ సౌందర్యము కలిగినటువంటి ఆయన. ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన ఏ దోషము చేయలేదు. పాపము చేసిన మానవుని కొరకై, పాపములోనున్నటువంటి మానవుని కొరకై, పాతాళమునకు జోకినటువంటి మానవుని కొరకై, అగ్నిగుండానికి ఆహుతి కావాల్సినటువంటి మానవుని కొరకై ఆయన పరలోకము నుండి అనిత్యత్వమును తనతో కూడా ఉన్నటువంటి ఆ సమానమైనటువంటి ఆ యొక్క ఉన్నతమైనటువంటి లోకంలో ఉన్నటువంటి ఆయన్ను వదిలిపెట్టి ఎక్కడికి వచ్చాడు? భూలోకానికి వచ్చాడు. తను తను తగ్గించుకొని భూలోకానికి వచ్చి మానవుని పట్ల ఆయన చూపిన ప్రేమ ఎంత గొప్పది. దీనుడుగా, విధేయత కలిగిన వాడుగా, సౌందర్యాన్ని సౌందర్య రూపమును కోల్పోవడానికి సిద్ధపడి వచ్చినటువంటి ఆయన తండ్రికి ఇచ్చినటువంటి మాట ప్రకారం భూలోకానికి వచ్చి లేత మొక్క వలినటువంటి ఆయన, రత్నవర్ణుడటువంటి ఆయన, ధవలవర్ణుడటువంటి ఆయన నీ కొరకు నా కొరకు కల్వరిగిరిలో ఎర్రని వాడుగా అయిపోయాడు. అమూల్యమైన రక్తము, ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తమును, ఆ రక్తము ఏ పాపమును శుద్ధి చేయలేదు కానీ, ఏ పాపమును తుడిచివేయలేదు కానీ, అదిగో ఒక్క అర్పణ, ఒక్క బలి, ఆ పుణ్య బలియాగము, అదిగో సౌందర్యము కలిగినటువంటి ఆయన, ధవలవర్ణుడటువంటి ఆయన, పదివేల మందిలో గుర్తింప తగినటువంటి ఆయన, ఆయన నీ కొరకు నా కొరకు ఆ సెలవులో ఆ పుణ్యకార్యమును చేశాడు, బలియాగము చేశాడు, బలియాగమైపోయాడు.
ఆయన కార్చినటువంటి ఆ రక్తములు అమూల్యమైన రక్తం, ఆ రక్తములో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేశాడు, నీతిమంతులుగా చేశాడు. అందుకే నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించు, నేను సత్యము చెప్పుచున్నాను. ఆయనే సత్యమైనటువంటి దేవుడు. మన ప్రభు అయిన Jesus Christ శారీరక సౌందర్యము, ఆత్మీయ సౌందర్యములో ఎటువంటి లోపము లేదు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడిని కోట్లన కోట్ల దూతలతో సెరాపులతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడు. ఆయన ఏమైపోయాడు అంటే, ఆయన ఎటువంటి ఆయన ఏమైపోయాడంటే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. ఇరవై మూడవ వచనం, అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడుగగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. అక్కడ అధిపతి కూడా అది అధిపతి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అయితే ఆ అధిపతి అంటున్నాడు, ఇతడు ఏ దుష్కార్యము చేశాడు? దుష్టులమైనటువంటి మనము, దుష్కార్యములు చేసినటువంటి మనము, దోషములతో అపరాధములతో పాపములతో చచ్చిపోయినటువంటి మనల్ని రక్షించుట కొరకై ఆయన ఆ అధిపతి అంటున్నాడు, ఇదిగో ఇతడు ఏ దుష్కార్యము చేశాడు. వారు అంటున్నారు అక్కడున్న వారు సిలువ వేయమని మరి కేకలు వేస్తున్నారు. పిలాతు అల్లరి ఎక్కువ అవుతున్నదే కానీ తన వలన ప్రయోజనము లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహము ఎదుట చేతులు కడుక్కొని, ఇది ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని. ఒక అధిపతి ఇచ్చినటువంటి స్టేట్మెంట్, సాక్ష్యం. ఈ నిరపరాధి, ఈ నీతిమంతుని గూర్చి, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, నేను నిరపరాధ రక్తమును అని చెప్పేసి అక్కడ ఇరవై ఏడు నాలుగులో మనం చూస్తాం. ఆయన ఏం చేశారు? ముళ్ళ కిరీటం పెట్టారు. యూదుల రాజా నీకు శుభము అని ఆయనను అపహసించారు. ఆయన ఉమ్ ఆయన మీద ఉమ్మి వేశారు. ఆయన తల మీద కొట్టారు. చేదు చిరకను అందించారు. దూషించారు. ఆయనను అపహసించారు. ఎందుకొరకు? నీ నా పాపముల కొరకై, మన మనము చేసినటువంటి అతిక్రమముల కొరకై, మన పాపముల కొరకై, మన దోషముల కొరకై అదిగో పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు ధవళవర్ణుడు రత్నవర్ణుడు ఎర్రని వాడుగా మారిపోయాడు. అధిపతి ఇచ్చినటువంటి సాక్ష్యము, ఇతడు ఏ దుష్కార్యము చేసినని మీరు సిలువ వేయమని మీరు కోరుతూ ఉంటున్నారు, ఈయన నిర ఈయన నిరపరాధి అంటూ ఆయన కూడా ఈ నీతిమంతుని నేను అప్పగించనని చెప్పేసి అని చెప్పి ఆయన చేతులు కడుక్కున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన వారలారా గమనించండి, ఈ ఉదయకాల వేళలో పరిశుద్ధుడైనటువంటి ఆయనను మనము స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటుంది. ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడుగగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసి, లూకా సువార్త రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో కూడా మనం చూస్తాము కదా, ఈ మనుషుని యందు నాకు ఏ నేరము కనపడలేదు అని చెప్పేసి మనం చూస్తాం. నేరము చేసింది మనము, దుష్కార్యము చేసింది మనమై ఉంటున్నాక మన మీద పడవలసినటువంటి, మనము పొందవలసినటువంటి ఆ నింద, అవమానం, ఆ తిరస్కారం, ఆ యొక్క హేళన, ఆ ఉమ్మివేతలు ఆయన పొందాడు. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఆయన మన కోసం పాపముగా చేయబడ్డాడు, పాపులమైన మన కొరకు పాపముగా చేయబడ్డాడు. అందును బట్టి ఉదయకాల వేళలో ఆయన మనం స్తుతించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహైదవ వచనంలో అంటాడు కదా, ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడు ఇరవై ఆరులో మనం చూస్తే పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి ఆయన ఆయన మనము స్తుతించాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు మనం గమనించినట్లయితే ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదరక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. మన పాపములను విషయమై చనిపోయాడు, నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తన్ తా తానే తన శరీరమందు మన పాపములు తన మ్రాను మీద మ్రోసుకుని వెళ్ళి ఆయన పొందిన గాయముల చేత మీకు స్వస్థత కలిగినది. అందును బట్టి మనము ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ ఉదయకాల వేళలో ధవలవర్ణుడు రత్నవర్ణుడు వంటి ఆయనను, పదివేల మందిలో గుర్తింపదగినటువంటి ఆయనను మనం ఎంతగానో మనము స్తుతించి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. యెహోవా ఈ మా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. మీ పాపములు రక్తము వలె ఎర్రవైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రవ ఎర్రవిన్నైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును అని చెప్పి చూస్తున్నాడు. మన పాపములు రక్తము వలె ఎర్రనివిగా ఉండగా అని చెప్పి చూస్తాం. సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూస్తాం. మన కొరకు ఆయన ఎర్రని పెయ్యవలే బలి అగుటకు ఈ భూలోకానికి అరుదించినట్లుగా చూస్తాం. లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో మనం గమనిస్తే ఆయన గెత్సెమనే తోటలో ఆయన వేదన పడి ఆయన చెమట గొప్ప రక్తపు బిందువలే అయినట్లుగా మనం చూస్తాం. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. లూకా సువార్త రెండవ ఇరవై రెండవ అధ్యాయము ఇరవై వచనంలో మన కొరకు మన ప్రభువు తన అమూల్యమైన రక్తమును కల్వరి సిలువలో చిందించాడు. అందును బట్టి మనం ఆయన మనం స్తుతించాలి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో ఆయన ప్రక్కను పొడిచారు. వెంటనే రక్తము నీరు నీరును దారులు దారులుగా కార్చాడు. ఆ రక్తదారులు మన ప్రతి పాపమును కడిగాడు. అందును బట్టి మనం ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారము కాబట్టి. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చూస్తే గొప్ప దివ్య సుందరుడు ఎలా అయిపోయాడు? కురూపిగా అయిపోయాడు, వికార రూపముగా మారిపోయాడు. రత్నవర్ణుడుగా ఉన్నటువంటి ఆయన, రత్న ధవలవర్ణుడుగా ఉన్నటువంటి ఆయన, పదివేల మందిలో గుర్తింపదగినటువంటి ఆయన ఎలా అయిపోయాడు? కురూపిగా అయిపోయాడు, వికార రూపము కలిగినటువంటిగా. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూస్తాం, ప్రభువైన Jesus Christ రక్తము ద్వారా నీతిమంతులమైన అందును బట్టి మనము స్తుతించాలి. యోహాను వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో ఆయన రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేశాడు, మనల్ని రక్షించాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు నామమును మనము దేవుని ఆత్మయందు ఆ కడగబడి, అంటే ఆ రక్తంలో కడగబడినటువంటి మనము ఆత్మ సంబంధమైనటువంటి అర్పణలు అర్పించాలి. మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడినందుకు అని మనం ఆ మాట చూస్తాం. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. ఈ ఉదయకాల వేళలో ఎర్రనివాడు రత్నవర్ణుడు, ధవలవర్ణుడు, పదివేల మందిలో గుర్తింపదగినటువంటి ఆయన, సొగసును స్వరూపమును కోల్పోయినటువంటి ఆయనను, పరిశుద్ధ సౌందర్యము కలిగినటువంటి ఆయనను, నీతి సౌందర్యము కలిగినటువంటి ఆయనను, రక్షణ సౌందర్యము మనకు అనుగ్రహించినటువంటి ఆయనను, పరిశుద్ధ ఆయన పరిశుద్ధ సౌందర్యమును ఎత్తిపడుతూ అదిగో ఆ రత్నవర్ణుడు, ధవలవర్ణుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు అటువంటి ఆయనను హృదయమార మనసారా స్తుతించి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూస్తాం కదా, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయండి చెప్పిన మాటను బట్టి ఆత్మతో సత్యముతో మనం మనం పరీక్షించుకుని ఉదయకాల వేళలో ప్రభు సన్నిధిలో ఆయన బల్ల చుట్టూ ఒలివమొక్కలు చేర్చబడినటువంటి మనము మన హృదయంలో నుంచి వచ్చే అర్పణ మన మనము హృదయమార నోరారా స్తుతించి పూజించి నమస్కరించవలసిన వారముగా మనం ఉంటున్నాం.